ఫ్రెండ్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కాంగ్రెస్ ప్రభుత్వం మనకు ఆరు గ్యారంటీ పథకాలన్నీ ప్రవేశపెట్టడం జరిగింది ఫ్రెండ్స్. దాంట్లో భాగంగా గృహ జ్యోతి పథకం 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు విద్యుత్ ఇస్తామని ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. అది మరి అద్దె ఇంట్లో ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి ఇస్తారా ఇయ్యరా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. టిఎస్ఎస్పిడిసిఎల్ అద్దె ఇండ్లలో ఉంటున్న వారు కూడా ఉచిత కరెంటుకు అర్హులే అని ఇచ్చింది ఫ్రెండ్స్. ఆ వీడియోలో పూర్తిగా ఇలా ఏమైనా చేయాల్సిందా, ఏమైనా అప్డేట్ చేసుకోవాలా, మనది ఆధార్ కార్డు ఏమైనా ఇవ్వాలా అనే వీడియో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు <clears throat> జలుబు చేయడం వల్ల వాయిస్ సరిగా రావడం లేదు. రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి గృహ జ్యోతి పథకం వర్తింపజేసేలా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ క్రమంలో 200 యూనిట్ల వరకు విద్యుత్ను ఉచితంగా అందించేందుకు మంగళవారం నుంచి క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు గుర్తించే పనిని విద్యుత్ శాఖ చేపట్టినట్లు సమాచారం. ఇంటికి ఒక మీటర్కే పథకం అమలు, కిరాయికి ఉండేవారు అర్హులు కాదు అని సోషల్ మీడియాలో వార్తలు చెక్కలు కొడుతున్న ఈ వార్తలపై టీఎస్పీఎస్పీడీఎల్ స్పందించింది. ట్విట్టర్ వేదిక వివరణ ఇచ్చింది. హైదరాబాద్ నగరంలో అద్దెకుంటున్న వారు కూడా గృహ జ్యోతి పథకానికి అర్హులే అని స్పష్టం చేసింది అని తెలిపింది. తప్పు స్టేట్మెంట్లలో ప్రజలు తప్పదోవ పట్టించొద్దని అధికారులు కోరారు. దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ టిఎస్ఎస్పిడిసిఎల్ పరిధిలోని గ్రేటర్ హైదరాబాద్లో మొత్తం గృహ వినియోగ విద్యుత్ కనెక్షన్లు 52 లక్షల వరకు ఉంటే అందులో సుమారు 30 లక్షల లోపు వినియోగదారులు 200 యూనిట్ల లోపు విద్యుత్ను వినియోగిస్తున్నట్టు సమాచారం. కాగా ఇప్పటికే ప్రజాపాలన కింద వచ్చిన దరఖాస్తుల సుమారు 19 లక్షల మంది గృహ జ్యోతి పథకం కోసం గ్రేటర్ పరిధిలో దరఖాస్తు చేసుకున్నారు. మిగతా వారంతా అద్దెకుంటున్న వారు, సొంతిల్లు ఉన్నవారు. గ్రేటర్ పరిధిలో విద్యుత్ శాఖ లెక్కల ప్రకారం 30 లక్షల కుటుంబాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేయాలంటే ప్రతి నెల సుమారు 700 కోట్లు వరకు వ్యయం అవుతుంది ఫ్రెండ్స్. అర్థమవుతుంది ఫ్రెండ్స్, అద్దె ఇంట్లో వరకు అర్హతలు ఉంటే వాళ్ళకిట ఉచిత విద్యుత్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. కొన్ని ఫేక్ న్యూస్ నమ్మొద్దని చెప్తుంది ఫ్రెండ్స్. మరొక అప్డేట్తో మేము ముందుంటాం. Please do subscribe more updates. Thank you. Support చేయండి ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. జై హింద్.